హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to Mouli's gardens. ఈరోజు నేను గులాబీ మొక్క టిప్ చెప్తానండి. నేను ఇక్కడ కొమ్మ చూపిస్తున్నాను కదా, అదైతే పండిపోయింది, ఎదర నల్లగా వచ్చేసింది, అలాగే చిగురు కూడా నల్లగా వచ్చేసింది. సో నేను ఏం చేయాలో చెప్తాను ఈరోజు. ఇక్కడ చిగురు ఉంది కదండి, అలాగే కింద ఆ పక్కన కొమ్మ కూడా ఉంది, కొమ్మ కూడా నల్లగా పండిపోయినట్టు వచ్చేసింది. సో నేను దాన్ని అయితే కట్ చేసేస్తాను. అక్కడికి కట్ చేసేసుకోవాలండి అలాగే గులాబీ మొక్కకి, లేకపోతే కొమ్మ అక్కడ రాదండి. మీరు కట్ చేసేస్తే అక్కడ మళ్ళీ చిగురు వస్తుందండి, చిగురు వచ్చి మళ్ళీ కొమ్మ వస్తుంది. ఎదర కూడా చిగురు వచ్చింది చూసారండి, అక్కడ కూడా నల్లగా ఉంటుందండి. చిగురు చిన్నగా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి నల్లగా వచ్చేస్తుంది. ఆ నల్లగా వచ్చేసింది దాన్ని అస్సలు ఉంచకూడదండి, కట్ చేసేసేయాలి. చేత్తోటి ఇలా నెమ్మదిగా తీస్తే అదే ఊడిపోద్దండి. చూడండి పక్కన ఇంకో చిగురు ఉంది, నేను తెంపిన చోటు కూడా చిగురు వస్తుందండి. అదిగోండి చూడండి, చిగురు వస్తుందండి. సో ఈ టిప్ నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Bye bye.